బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 36వ పాట. రండి విశ్వాసులారా రండి విజయము సూచించి చుండుడి సంతోషంబును కల్గి మెండుగా నేత్తుడి రాగముల్ నిండో హర్షం మనకు నియమించే దేవుడు. విజయం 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 విజయం. నేటి వసంతమని ఆత్మలకును నీటుగా వసంత ఋతువగును వాటముగా చెరసాలను గెల్చే వరసగా మూన్నాళ్ళు నిద్రించి సూటుగా లేచెను యేసు సూర్యుని వలెనే. విజయం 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 విజయం. కన్ను కన్ను కానని చీకటి కాలము క్రీస్తని కాంతిచే ఎన్నాళ్ళకు శీఘ్రముగా బోవు చున్నది శ్రీ యేసుని. కెన్నాళ్ళు కాగాని మానసన్నుతుల్బువిన్. విజయం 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 విజయం. బలమగు మరణ ద్వార బంధములు నిను బట్టకపోయెను, వెలుతురు లేని సమాధి గుమ్మములు నిన్నాపకపోయెను, గెలువు వాయను కావలి ముద్రయు. విజయం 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 విజయం. పని దరిలో పలని వేళ సున్నితముగా నీవు నిలిచి యున్నావు మానవుల తెలివి కెన్నాడైనా నందని ఔన్నత్య శాంతిని అనుగ్రహిద్దువు. విజయం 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 విజయం.